Hi friends, welcome to Myra పరవశం part 56. Doctor వచ్చి చూసి వెళ్ళిన తర్వాత మెడిసిన్ వేసుకుని కళ్ళు మూసుకున్నాడు శౌర్య. స్పృహ తప్పుతూ ఉండగా ఆదిత్య అన్న మాటలు గుర్తుకు వచ్చాయి శౌర్యకి. ఆదిత్య ఇండియా వచ్చాడన్నమాట. రాగానే నేను చేసిన ఘనకార్యం, యశస్వి దూరంగా ఉండటం అన్నీ తెలుసుకునే ఉంటాడు. అయినా ఇప్పుడు తెలుసుకోవడం ఏంటి, అక్కడ ఉండగానే తెలిసి ఉంటుంది. ఆదిత్యకి నా మీద అంత కోపం ఉండటం సహజమే కదా. వాళ్ళిద్దరి జీవితాల్ని దూరం చేసింది నేనే. నిజంగా ఆదిత్య అన్నీ మర్చిపోయి యశస్విని పెళ్లి చేసుకుంటాడా? శాశ్వతంగా ఇండియాకి వచ్చేసి ఉంటాడు ఆదిత్య. మనం ప్రేమించిన మనిషిలో ఎన్ని లోపాలు ఉన్నా మనస్ఫూర్తిగా స్వీకరించడమే ప్రేమ. యశస్విలో లోపం ఆమె బిడ్డ కావచ్చు ఆదిత్యకి. వాడిని మనస్ఫూర్తిగా స్వీకరించగలిగితే ఇక చెప్పేదేముంది? యశస్వి కూడా ఆలోచిస్తున్నది అదేనేమో. శౌర్యకి మనసంతా నిరాశ దిగులు మేఘంలా కమ్ముకుంది. ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఆదిత్య నాకు అవకాశం ఇచ్చి నాతో మాట్లాడితే బావుండును. మందుల వల్ల ఒంటి బాధలు కొంచెం తగ్గినా మానసికంగా చాలా బాధగా అనిపిస్తోంది శౌర్యకి. చాలాసేపటిగా కొడుకుని నిశితంగా గమనిస్తోంది సునంద. పడుకోలేదని మాత్రం అర్థమైంది. శౌర్య పక్కనే కూర్చొని తల మీద చేయి వేసి నాన్నా శౌర్య అని పిలిచింది. ఏంటమ్మా అని కళ్ళు విప్పి ఎదురుగా కూర్చున్న తల్లిని చూశాడు. శౌర్య డ్రైవర్ని పంపించి ఒక్కసారి బాబుని తీసుకురమ్మని చెప్పనా అని అడిగింది సునంద. ఎందుకమ్మా, నీకు అసలే ఖాళీ లేదు, నా పనులే నీకు ఎక్కువగా ఉన్నాయి, పైగా హాస్పిటల్కి చిన్నపిల్లాడు, వాడెందుకు చెప్పు, ఇంటికి వెళ్ళాక చూద్దాంలే, ఎలాగో 4 రోజుల్లో డిశ్చార్జ్ ఇచ్చేస్తానని డాక్టర్ అంటున్నారు కదా అని అన్నాడు శౌర్య. అమ్మ ఫోన్ చేశాక అరక్షణం కూడా ఆగాలనిపించలేదు ఆదిత్యకి. తను ఎప్పుడు వస్తాడో అని కళ్ళకు చేతిని అడ్డుపెట్టుకుని ఎదురుచూస్తున్న తల్లిని దూరం నుంచే చూసి ఆదిత్య పరుగున వచ్చి తల్లి చేతుల్లో ఒదిగిపోయాడు. ద్వేషం దూరాన్ని పెంచితే ప్రేమ దగ్గరతనాన్ని ఇస్తుంది. ద్వేషిస్తున్న మనిషికి పదే పదే ఎదురైతే ఆ ద్వేషం కూడా కరిగిపోతుంది. ద్వేషంతో మనసంతా నిండిపోతే జరిగిన విషయం పదింతలుగా భయపెట్టి మనిషిని మరీ దూరం చేస్తుంది. యశస్వి విషయంలో ఇప్పుడు జరిగింది అదే ఆదిత్యకి. ముందు కోపంతో చంపేయాలని చూసినా జరిగింది తెలుసుకున్న తర్వాత తొందరపాటు కూడదని తెలుసుకున్నాడు. ద్వేషానికి దగ్గరగా ఉన్న ఆదిత్యకి అమ్మ ప్రేమ గుర్తుకు రాలేదు. ద్వేషం కరిగిపోగానే అమ్మ ఒడిలో చిన్నపిల్లాడే అయిపోయాడు. ఆ ప్రేమకి బందీ అయిపోయాడు. నాన్న ఆది, అందరూ నన్నులా ఒంటరిగా చేసి వదిలేశారేంట్రా అని కొడుకును పట్టుకుని ఏడ్చింది లక్ష్మి. అమ్మ అలా తనను పట్టుకుని ఏడుస్తుంటే ఆదిత్య అమ్మకే అమ్మైపోయాడు. ఎంతసేపో ఆదిత్యను పట్టుకొని వదల్లేదు లక్ష్మి. మీ నాన్న నువ్వుండగానే వెళ్ళిపోయారు. అది చేసిన పాపిష్టి పనికి తలెత్తుకోలేక నా కూతురు కూడా వెళ్ళిపోయింది. బంగారం బంగారం అని నెత్తిని పెట్టుకున్నందుకు అది ఇంటి పరువు, మీ అక్క ప్రాణం రెండూ తీసుకుని వెళ్ళిపోయిందిరా. నీకోసమే నేను బ్రతుకున్నాను అని ఆదిత్యను పట్టుకుని ఏడుస్తుంటే బంగారాన్ని ఎందుకమ్మా తిడతావు? పాపం అది ఎక్కడుందో ఎలా ఉందో, మన పెంపకం అలాంటిదా చెప్పు అన్నాడు. దానికేంరా, ఎక్కడున్నా బాగానే ఉంటుందిలే. దాని పేరున బోలెడంత డబ్బుంది, పట్టుకొని వెళ్ళిపోయే ఉంటుంది. ఎక్కడ ఉన్నా సుఖంగానే ఉంటుందిలే. అది యశస్వి గురించి మాట్లాడటమే ఇష్టం లేనట్టు అంటున్న తల్లిని చూసి బాధ అనిపించింది ఆదిత్యకి. 4 రోజుల క్రితం నేను కూడా ఇలాగే ఆలోచించాను కదూ అనుకున్నాడు. నువ్వేం మారలేదురా, దాని మీద ఒక్క మాటైనా పడనివ్వవు కదా అంది. దాని సంగతి సరే కానీ నువ్వేంటమ్మా ఇలా అయిపోయావు? నాన్న ఉన్నప్పుడు ఎంత బాగా ఉండేదానివి, చూసుకున్నావా ఒకసారి నీ వైపు? నువ్వెలా తయారయ్యావో, అసలు తింటున్నావా లేదా అని కోప్పడ్డాడు. ఎవరి కోసం బ్రతకాలిరా, ఇంకా నువ్వు వస్తావని ఎక్కడో ఒక చిన్న ఆశ, నీకోసమే అలా ప్రాణాలు పెట్టుకుని ఉన్నాను. నన్ను వదిలి మళ్ళీ నువ్వు వెళ్ళిపోవు కదూ దిగులుగా అడిగింది. ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతానమ్మా, ఇంకా వెళ్ళేది లేదు. చూడు, మొత్తం నా లగేజ్ అంతా తెచ్చేసుకున్నాను, నీ దగ్గరే ఉంటాను. అక్క నాన్న లేకపోవచ్చమ్మా, పోయిన మనుషుల్ని తిరిగి తీసుకురాలేను, కానీ నీ మనసుకు తృప్తి కలిగేలా మాత్రం చేయటానికి ప్రయత్నిస్తాను అన్నాడు. ఆ మాటకే ఎంతో బలం వచ్చినట్టు అనిపించింది లక్ష్మికి. వారం రోజుల పాటు ఆదిత్యని కళ్ళెదురుగుండా కదలనివ్వలేదు. నచ్చిన వంటలన్నీ చేసి తన చేతులతో స్వయంగా తినిపించింది కొడుక్కి. 10 రోజులు అయ్యేసరికి శౌర్య కొంచెం పరిస్థితి బాగానే ఉండటంతో, రేపటి నుంచి ఇంటికి వచ్చి మీరే ట్రీట్ చేయండి డాక్టర్, ఇంకా ఎక్కువ రోజులు ఇక్కడ నేను ఉండలేను అని అనటంతో డాక్టర్ డిశ్చార్జ్ ఇచ్చేశాడు. అప్పుడే ఆఫీస్ పనులంటూ పరుగులు పెట్టకుండా కొద్ది రోజులు రెస్ట్ తీసుకోండి, నేను 2 రోజులకి ఒకసారి వచ్చి చూస్తాను అని చెప్పాడు. రాగాకి తన విషయం తెలియకుండా మేనేజ్ చేయమని ముందే చెప్పాడు తల్లితో శౌర్య. రాగా ఫోన్ చేసినప్పుడు నువ్వు ఏడవడం లాంటి పనులు చేయకమ్మా, అది కంగారు పడుతుంది, నాకొచ్చిన ప్రమాదమేమీ లేదు కాబట్టి జాగ్రత్తగా మాట్లాడు అని హెచ్చరించాడు శౌర్య. సలీం సహాయంతో ఇంటికి చేరుకున్నాడు. ఇంకా చేతికి నుదుటికి కట్టు అలాగే ఉంది. చాలా వరకు ఒంటి మీద గాయాలు తగ్గిపోయాయి. మనసులో మాత్రం యశస్వి దూరంగా వెళ్ళిపోతుందేమో అనే అనుమానం పెరిగి భూతంలా మనసంతా ఆవరించింది. పైకి చెప్పుకోలేక చాలా బాధపడుతున్నాడు లోలోపలే. ఆ రోజు తర్వాత ఆఫీస్ స్టాఫ్ ఎవరూ మళ్ళీ రాలేదు. అశోక్ ఇంకొక ఇద్దరు మాత్రం 2-3 సార్లు వచ్చి హాస్పిటల్కి వచ్చి శౌర్యం చూసి వెళ్లారు. యశస్వి బాబు ఇద్దరూ దూరమైపోతారేమో, యశస్విని ఎలాగూ దగ్గరకు తీసుకోలేను, బాబునైనా గట్టిగా పట్టుకోవాలని వాడి చిన్నారి చేతులు తనని తాకుతుంటే ఆ ఆనందాన్ని మనస్ఫూర్తిగా అనుభవించాలని, ఆస్వాదించాలని అనిపించింది శౌర్యకి. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఆదిత్యకి తొందరగా సిటీకి వెళ్ళి శౌర్యని కలవాలని ఉంది. మధ్య మధ్యలో యశస్వికి ఫోన్ చేస్తూనే ఉన్నాడు. మామ, అమ్మమ్మని ఒక్కసారి నాకు చూపించవా, అమ్మమ్మకు తెలియకుండా చూపించు అని అడిగింది. వీడియో కాల్ చేసి అటూ ఇటూ తిరుగుతున్న లక్ష్మిని చూపించాడు ఆదిత్య.
ఏంటి మామ, అమ్మమ్మ అంతలా పాడైపోయింది, ఒంట్లో బాగాలేదా అని అడిగింది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో బాగా దిగులు పడినట్టుంది వరం, నేను వచ్చేశాను కదా, కోలుకుంటుందిలే. సరే కానీ శౌర్య ఎలా ఉన్నాడు అని అడిగాడు. ఏమో మామ, నాకు తెలియదు, ఆఫీస్కైతే రావటం లేదు, నేను కూడా మళ్ళీ శౌర్యం చూడటానికి వెళ్ళలేదు అంది. సరే, నేను 2 రోజుల్లో సిటీకి వస్తాను, అప్పుడు నిన్ను కలుస్తానులే అన్నాడు ఆదిత్య. సరే మామ అంది. ఆదిత్యకి ఏం తోచక యశస్వి ఉన్న ఇంటివైపు వెళ్ళాడు. ఆ ఇల్లు చూసి చాలా బాధ అనిపించింది. ఒకప్పుడు ఆ ఇల్లంతా ఉరుకుల పరుగులతో ఎంత సందడిగా ఉండేదో, మరిప్పుడు ఇల్లంతా దుమ్ము కొట్టుకుని పోయి ఉంది. అక్క మొహం కళ్ల ముందే కనిపించి నా కూతురి జీవితం ఏం చేస్తావురా అని అడుగుతున్నట్టే అనిపించింది. పనమ్మాయిని పిలిచి ఇల్లంతా శుభ్రం చేయించాడు. మర్నాడు ఉదయం ఒక నిర్ణయానికి వచ్చినట్టు, అమ్మా నేను ఒకసారి సిటీకి వెళ్ళొస్తాను అన్నాడు ఆదిత్య. వచ్చేస్తావు కదూ తొందరగానే అని అడిగింది. సాయంత్రానికి ఇంట్లో ఉంటానమ్మా, నీ మీదొట్టు అన్నాడు ఆదిత్య. సరే నాన్న, జాగ్రత్తగా వెళ్ళిరా అంది లక్ష్మి. మర్నాడు సిటీలోకి రావటమే నేరుగా శౌర్య ఇంటిని వెతుక్కుంటూ వచ్చాడు ఆదిత్య. వీధిలోనే నిలబడి కాలింగ్ బెల్ కొట్టి ఎవరైనా వస్తారేమోనని ఎదురుచూస్తున్న ఆదిత్యకి హ్యాంకీతో చేతులు తుడుచుకుంటూ ఎవరు కావాలి బాబు అని అడిగింది ఆదిత్యని చూసిన సునంద. శౌర్యని చూడాలని వచ్చానండి అన్నాడు. లోపలికి రా బాబు, కూర్చో అని సోఫా చూపించి మా అబ్బాయిని పిలుస్తాను అని లోపలికి వెళ్ళింది. శౌర్య అమ్మగారేమో అనుకున్నాడు ఆదిత్య. విశాలమైన ఇంట్లో కనిపిస్తున్న ఖరీదైన వస్తువుల్ని, అద్దంలో మెరిసిపోతున్న అణువణువు లక్ష్మీ తాండవిస్తున్న ఆ ఇంటిని చూసి రిచ్ అనుకున్నాను కానీ ఇంత రిచ్ అనుకోలేదు శౌర్య అని అనుకున్నాడు ఆదిత్య. ఒరే శౌర్య, నీ గురించి ఎవరో వచ్చారా, నువ్వు బయటికి రాగలవా లేదంటే వాళ్ళనే మీదకు పంపించనా అని అడిగింది లక్ష్మి అని అడిగింది సునంద. ఎవరమ్మా, పేరేంటి అని అడిగాడు. ఏమోరా, అడగలేదు నేను, కనుక్కొని చెప్పనా అంది. అవసరం లేదులే కానీ వాళ్ళనే మీదకు పంపించు అన్నాడు శౌర్య. సరే అని సునంద కిందకి వచ్చి మేడ మీదకు చూపించి ఆ గదిలో శౌర్య ఉన్నాడు బాబు, వెళ్ళు అంది ఆదిత్యతో. కొంచెం నెర్వస్గానే శౌర్య గదిలోకి అడుగుపెట్టాడు ఆదిత్య. తన గదిలోకి వస్తున్న ఆదిత్యం చూసి పలకరింపుగా నవ్వుతూ రా ఆదిత్య అన్నాడు శౌర్య. శౌర్య పలకరింపుకి ఆదిత్య ఆశ్చర్యపోయాడు. నేనెవరో తెలియక శౌర్య నన్ను రమ్మన్నాడేమో అనుకున్నాను, కానీ పేరు పెట్టి పిలుస్తున్నాడంటే నాకు యశస్వికి ఉన్న సంబంధం ఖచ్చితంగా శౌర్యకి తెలుసు. నేనెవరో తెలిసి కూడా నా మీద పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు శౌర్య? శౌర్య నిజంగా మంచివాడేనా? నేనే శౌర్య విషయంలో తొందరపడ్డానా అని అనుకున్నాడు. ఎందుకో ఆదిత్య రాక శౌర్య గుండెల్లో గుబులు పుట్టించింది. ఆదిత్య నా దగ్గరికి మళ్ళీ ఎందుకు వచ్చాడు? యశస్వి ఆదిత్య ఇద్దరూ మనసు విప్పి మాట్లాడేసుకున్నారా? యశస్విని పెళ్లి చేసుకుంటున్నారని చెప్పడానికి వచ్చాడా ఆదిత్య? శౌర్య మనసులో ఆలోచనలు సుడులు తిరుగుతున్నా పైకి మాత్రం గంభీరంగానే ఉన్నాడు. ఆ రోజు రాత్రి బీచ్లో చిన్న టార్చ్ లైట్ వెలుతురులో చూశాను. శౌర్య అందగాడే అనుకున్నాను, కానీ చాలా అందంగా ఉన్నాడు. ఆరోగ్యంగా, తెల్లగా, ఎత్తుకు తగిన లావుతో చాలా బాగున్నాడు. బహుశా హాస్పిటల్లో ఉండటం వల్ల కాస్త చిక్కాడేమో కానీ మంచి జిమ్ బాడీతో హాట్ మోడల్లా ఉన్నాడు. ఆదిత్య అనుకోకుండానే శౌర్య పక్కన యశస్విని ఊహించుకున్నాడు. ఎందుకలా ఊహించుకున్నాడో ఆదిత్యకు కూడా అంతుపట్టలేదు. కాఫీ తీసుకొచ్చిన సునంద, ఎవర్రా శౌర్య ఈ అబ్బాయి అని అడిగింది. ఏం చెప్తాడా అని చూశాడు ఆదిత్య. ఈ మధ్య పరిచయం అయిందమ్మా, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేశాను కదా, ఇక్కడ తెలిసిన వాళ్ళు అని చెప్పాడు శౌర్య. సునంద వెళ్ళిపోయాక ఎలా ఉన్నారు ఆదిత్య అని అడిగాడు. ఆ మాట నేను అడగాలి శౌర్య మిమ్మల్ని, ఎలా ఉన్నారు అని అడిగాడు మొహమాటంగా. చూస్తున్నారుగా, ఇదిగో ఇలా ఉన్నాను అన్నాడు శౌర్య నవ్వుతూ. శౌర్య అలా నవ్వుతుంటే ఆదిత్య చాలా షైగా ఫీల్ అయ్యాడు. ఏం మాట్లాడాలో తెలియలేదు. ఆ సందర్భాన్ని మామూలు చేయాలన్నట్లుగా శౌర్య, ఎప్పుడు వచ్చారు యూఎస్ నుంచి అని అడిగాడు. మీకు కనిపించిన రోజే వచ్చాను అన్నాడు. వస్తూనే నా మీద రివెంజ్ అన్నమాట అన్నాడు నవ్వుతూ. కల్మషం లేని శౌర్య నవ్వు చూస్తుంటే నేను చేసింది తప్పే అనుకున్నాడు ఆదిత్య. శౌర్య అలా నవ్వుతుంటే బాబుని చూసినట్టే అనిపించింది ఆదిత్యకి. మీరు నవ్వుతున్నా బాబు నవ్వుతున్నా నాకు ఒకేలా ఉంది అన్నాడు. అవునా, ఈ మాట యశస్వితో అంటే మిమ్మల్ని అరక్షణం కూడా ఇక్కడ ఉండనివ్వదు, మీ మొహం కూడా చూడదు అన్నాడు. ఆ మాటకి ఆదిత్యకు కూడా నవ్వొచ్చింది. సరే, ఏంటి ఇలా వచ్చారు, నాతో ఏమైనా పనుందా అని అడిగాడు శౌర్య. ఆదిత్య మళ్ళీ వచ్చి తనని కలుస్తాడని శౌర్య ముందే ఊహించాడు. చాలా మాట్లాడాలి శౌర్య, ఇప్పుడు మీకు వీలవుతుందా లేదంటే మళ్ళీ రానా అని అడిగాడు. Thank God, ఇంట్లో కూర్చొని కూర్చొని చాలా బోరుగా ఉంది. ఈ మంచం మీదే ఉండి నేను నిజంగా పేషెంట్నేమో అనే ఫీలింగ్ కలుగుతోంది నాకు. కాసేపు నన్ను అలా బయటకు తీసుకువెళ్తారా, మనిద్దరం మాట్లాడుకున్నట్టు కూడా ఉంటుంది అని అన్నాడు శౌర్య. తప్పకుండా వెళ్దాం రండి అంటూ శౌర్య చేతిని తన భుజం మీద వేసుకుని మెల్లగా నడిపించుకుంటూ కిందకి తీసుకువచ్చాడు ఆదిత్య. అమ్మా, నేను నా ఫ్రెండు అలా బయటకు వెళ్తున్నాం అన్నాడు. ఎందుకురా శౌర్య, డ్రైవింగ్ చేయలేవు, సరిగ్గా నడవను కూడా నడవలేకపోతున్నావు అంది కిచెన్లో నుంచి బయటకు వచ్చిన సునంద. లేదమ్మా, నేను శౌర్యని జాగ్రత్తగా తీసుకువెళ్ళి మళ్ళీ గంటలో ఇంట్లో దించేస్తాలేండి అన్నాడు ఆదిత్య. అవునమ్మా, నాకు కూడా బోర్ కొడుతోంది, కాసేపు అలా వెళ్ళొస్తాను. చూస్తున్నావుగా చాలా రోజులుగా మంచానికి అంటిపెట్టుకునే ఉన్నాను, కాసేపు అలా బయటికి వెళ్ళనివ్వు నన్ను అని శౌర్య అడగటంతో సరే, చీకటి పడకుండా తొందరగా వచ్చేయండి ఇద్దరు అని చెప్పింది సునంద. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.